ఈ రోజు మనం భారత్లో బంగారం ధరల గురించి మరియు హైదరాబాద్లో ఈ రోజు బంగారం ధర ఎంత ఉందో తెలుసుకుందాం. డైమండ్ లాగా వెలిగే బంగారం ధరలలో కొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం. బంగారం ధర వివరాలు: 22 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాముకు 74,500 రూపాయలు. 24 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాముకు 81,500 రూపాయలు. వెండి ధర పక్కగా ఈ రోజు వెండి ధర కూడా భారీగా పెరిగాయి. ప్రతి కిలో వెండి ధర 96,500 రూపాయలు. ఈ ధరలు దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో కొంతమేర భిన్నంగా ఉండవచ్చు. అయినప్పటికీ హైదరాబాద్లో ఇవే తాజా ధరలు. బంగారం కొనుగోలు సూచనలు: బంగారం కొనుగోలు చేసే ముందు మార్కెట్ ధరలను అంచనా వేసి ధరలు పెరుగుతున్నాయా లేదా తగ్గుతున్నాయా అన్నదానిపై ఒక అవగాహన కలిగి ఉండటం మంచిది. భారతదేశంలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేప్పుడు GST, goods and services tax చెల్లించడం తప్పనిసరి. జీఎస్టీని చెల్లించకుండా ఆభరణాలు కొనడం సాధారణంగా చట్ట విరుద్ధం. అయితే కొన్ని సందర్భాల్లో లేదా పద్ధతుల్లో చట్టపరంగా జీఎస్టీ లేకుండా లేదా తక్కువగా చెల్లించే అవకాశాలు ఉన్నాయి.